నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చాలా అయితే ఉన్న ఇంపార్టెంట్వి, అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు టార్గెట్ DSC ఉపాధ్యాయ కొలువుల వైపు అభ్యర్థుల చూపు. టెట్ దరఖాస్తు వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పేపర్ వన్కి సంబంధించినటువంటి తొంభై వేల మంది అప్లై చేయడం అనేటువంటి జరిగింది. పేపర్ టూకు సంబంధించినటువంటి ఒక లక్ష అరవై వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది అప్లై చేసుకోవడం అనేటువంటిది జరిగింది. అంటే దాదాపుగా రెండున్నర లక్షల మంది టెట్కు అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. అంటే గతంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడు కావచ్చు, ఇరవై రెండు కావచ్చు, పదిహేడు కావచ్చు, పదహారు తోటి పోల్చుకుంటే ఇదే అతి తక్కువగా టెట్కు అప్లై చేయడం అనేటువంటిది జరిగింది. అయితే వాస్తవానికి ఉపాధ్యాయులు కూడా ఛాన్స్ ఇచ్చారు, అయినా ఎందుకు తక్కువ వచ్చిందంటే ఫీయే మెయిన్ కారణము. దాంతో పాటుగా DSC అనేటువంటిది అతి దగ్గరలోనే టైం ఉంది కాబట్టి దానికి ప్రిపరేషన్ కావాలనే ఉద్దేశంతో చాలామంది ఆస్పిరెంట్స్ వెయ్యి రూపాయల ఫీ పెట్టి మళ్ళీ చేయడం అవసరమా అనేటువంటి ఉద్దేశంతో అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. ఒకవేళ టెట్ ఫీ తగ్గించినట్లయితే దరఖాస్తు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుండే. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా నేటి నుంచి DSC పరీక్షలకు టీ షార్ట్ లైవ్ ప్రోగ్రాంలు అయితే రావడం అనేటువంటి జరుగుతుంది. టీ షార్ట్ సీఈఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి బుధవారం ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో వివిధ పాఠశాలల్లో పదకొండు వేల ఎనభై రెండు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వీటి భర్తీ కోసం నిర్వహించిన DSC పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు అవగాహన కోసం స్పెషల్ లైవ్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. అయితే ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు రోజుకు ఒక గంట పాటు తొమ్మిది రోజుల పాటు ఎవరైతే నిష్ణాతులైనటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళ నుంచి చెప్పించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజుల పాటు వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ప్యూన్ ఉద్యోగానికి పిహెచ్డి చేసిన వారు పోటీ. భారత్లో నిరుద్యోగమే మెయిన్ ప్రాబ్లం, ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్. నిజంగా చెప్పాలంటే ఈ నిరుద్యోగం పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దాదాపుగా ప్రభుత్వమే అండి. ఎందుకంటే ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యానికి రాను రానుగా పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు కూడా ప్యూన్ ఉద్యోగాన్ని కూడా అప్లై చేసుకోవడం అనేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. ఇంకా మెయిన్గా అయితే చూసినట్లయితే ఇక్కడ మనము సొంత నోట్స్ రివిజన్కు షార్ట్ కట్, ర్యాంకు సాధించేందుకు బెస్ట్ రూట్. ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నా, మీరు చదివేటప్పుడు కంపల్సరీగా ఒక సొంత నోట్స్, కీ నోట్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఈ కీ నోట్స్ అనేటువంటిది మనం క్విక్ రివిజన్ కోసం ఉపయోగపడాలి. మనం ఏదన్నా ఒక సబ్జెక్ట్ తీసుకున్నారనుకోండి, ఎగ్జాంపుల్గా ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకున్నారు, ఆ సబ్జెక్ట్లో మనం చదివేటప్పుడు కీ నోట్స్గా తయారు చేసుకోవడం అనేటువంటిది మన సొంత నోట్స్ అన్నట్టు. అంటే అందులో కీ వర్డ్స్ అనేటువంటిది ఉంటుంది, దాంతోపాటుగా మనకు ఇంపార్టెంట్ విషయాలు అనేటువంటిది అందులో రాసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఏదైతే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉందో అందులో మనము పొందుపరుచుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా జర్నీలో ఉన్నప్పుడు సొంత నోట్స్ చదివితే అన్నీ కూడా రివిజన్ అయిపోతుంది, ఆ రకంగా ఉంటుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఉన్నది ఉన్నట్టుగా మొత్తం బుక్ మొత్తం రాసుకుంటూ పోతుంటారు. బుక్కే ఉంది, మరొక బుక్ రాయడం అవసరమా అనేటువంటిది నా యొక్క క్వశ్చన్. కాబట్టి సొంత నోట్స్ అనేటువంటిది చాలా చాలా అవసరము క్విక్ రివిజన్ కోసము. చాలామంది ఈ క్విక్ రివిజన్ కోసము చాలా నోట్సులు, కీ నోట్సులు తయారు చేసుకుంటారు. క్విక్ రివిజన్ ఎక్కువసార్లు చేయడానికి బుక్లో అయితే టైం పడుతుంది కాబట్టి వీటిని చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బెస్ట్ ర్యాంక్ సాధించడానికి లేకుంటే ఉద్యోగం సాధించడానికి మీ యొక్క ప్రిపరేషన్లో సొంత నోట్స్ అనేటువంటిది రివిజన్కు షార్ట్ కట్ అనేటువంటిది, అంటే మనం చదువుతున్నప్పుడు కొన్ని షార్ట్ కట్స్ అనేటువంటిది కూడా ఉంటాయి కాబట్టి అలాంటి షార్ట్ కట్స్ అనే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఇంగ్లీష్లో ఆర్టికల్స్ అనేటువంటిది చదివినప్పుడు మనము దాకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఉపయోగించినటువంటి సందర్భాలకు మనము షార్ట్ కట్స్ చెప్పామండి. డాక్టర్ ఓహెచ్ సుమన్ టీఎల్పిఎస్సి బీబీజీ అనేటువంటిది దాకు సంబంధించినటువంటి షార్ట్ కట్ అండి. అదేవిధంగా ఆర్టికల్ ఉపయోగించని సందర్భాలకు మనకు డిఎల్ఎల్ పిఎంజి అనేటువంటిది ఉపయోగించని సందర్భాలకు షార్ట్ కట్ అండి. ఈ రకంగా మనం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మనం మళ్ళీ మొత్తం చదవాల్సినటువంటి అవసరం అయితే లేదు. నిజంగా చెప్తున్నా, మీ యొక్క విజయానికి ఒక మెయిన్ కీ రోల్ వహించేటువంటిది మీ యొక్క సొంత నోట్స్. ఎవరో రాసినటువంటి నోట్స్ మీరు చదవడం కాదు, మీరు చదువుతున్నప్పుడు మీకు అనుగుణంగా కొన్ని కీవర్డ్స్ తోటి ఒక నోట్స్ తయారు చేసుకుంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ రకంగా మీ యొక్క ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈరోజు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రెజల్ వర్బ్ ఈడియమ్స్ అన్నీ కూడా మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. ఎక్సలెంట్ క్లాస్ ఉంటే దానికోసం వెయిట్ చేయండి. తప్పకుండా ఈరోజు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.